హలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ నేనైతే పొలం కాడికి వచ్చిన ఫ్రెండ్స్. ప్రస్తుతానికి మా మామిడి చెట్టు దగ్గర ఉన్నా, మామిడికాయలు తెంపుదామని వచ్చిన ఫ్రెండ్స్. ఇదో మా మామిడి చెట్టు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మా మామిడి చెట్టు దగ్గర ఉన్నా, మామిడి చెట్టు కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్ మా మామిడి చెట్టు. అయితే అక్కడక్కడ మామిడి మామిడికాయలు అయినాయి, తెంపుతా ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి. అయితే మామిడికాయలు చెట్ల లోపల ఉన్నాయి, లావు ఉన్నాయి ఫ్రెండ్స్. తెంపుతా, తెంపినాక చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. దీనికి ఇంకా నీళ్ళు నీళ్ళ ఆధారం సరిగ్గా లేదు, లేకుంటే ఇంకా కాపు చాలా బాగా వస్తున్నాయి. నీళ్ళు ఎండాకాలం కదా, నీళ్ళు బాగా షార్టేజ్ అయింది ఫ్రెండ్స్. ఇదో ఇక్కడైతే ఒకటి ఉంది, ఇదో ఇక్కడ ఒకటి ఉంది, లోపల కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చెట్టుల్లో ఉన్నాయి. ఇదో ఫ్రెండ్స్ అక్కడ ఉంది ఒకటి. అవన్నీ ఇప్పుడు తెంపాలి. ఇదో ఇక్కడ కూడా ఒకటి ఉంది. అయితే ఆకుల సాటున ఉండే ఫ్రెండ్స్, ఆకుల సాటుకున్నాయి, కనిపిస్తలేవు సరిగ్గా. ఇదో ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్ మామిడికాయ, ఇదో ఇంత లావైంది ఫ్రెండ్స్ మా మామిడికాయలు అయితే. ఇదో ఫ్రెండ్స్ మామిడికాయలు తెంపి మొత్తం కింద వేస్తున్నాయి ఫ్రెండ్స్. మొత్తం మామిడికాయలు తెంపుతున్నా కానీ లోపల ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, పైకి ఉన్నాయి, అంత లేవు మామిడికాయలు. చెట్లు అయితే ఉన్నాయి లోపల. ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇదో ఫ్రెండ్స్ ఈడ ఒకటి కనిపిస్తుంది, లోపల ఇంకా ఉన్నాయి. తెంపుతుంటే ఆ జీడ అనేది మొత్తం చేతిలో గారుతుంది. ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఈ చెట్టు పెంచడానికి చాలా కష్టపడ్డా ఫ్రెండ్స్. చాలా చిన్నప్పటి నుంచి నీళ్ళు పోసి, ఒక మేకలు మేయకుండా గొర్రెలు మేయకుండా చాలా కష్టపడ్డా దీనికోసం. ఇప్పుడు కాపుకి వచ్చింది ఫ్రెండ్స్ ఈ చెట్టు. ఇది ప్రస్తుతానికైతే నాలుగు, మొత్తం ఐదు తెంపిన ఫ్రెండ్స్. ఇంకా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. పెద్దగా ఉన్న కాడికి తెంపిన ఐదు.
ఇది ఫ్రెండ్స్ మా మామిడికాయలు ఇంత పెద్దగా అయినాయి. అయితే ఈ చెట్టు పండ్లు బాగా తీయ ఉన్నాయి ఫ్రెండ్స్. మామిడికాయలు తీయగా జా చాలా టేస్ట్ బాగున్నాయి. అంటే కొన్ని చెట్లకు పుల్లగా తీయగా ఉంటాయి కదా, ఈ చెట్టు అయితే చాలా తీయగా ఉంది. ఇది అక్కడ కూడా ఒకటి ఉంది, కనిపిస్తుంది అక్కడ ఒకటి. అయితే తర్వాత తెంపాలి, చిన్నగా ఉన్నాయి. ఎందుకంటే వీటిలో పెట్టినాం అనుకో తెంపకుండా మళ్ళీ ఇట్లకెళ్ళి గొల్లోళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి తెంపుకుపోతారు ఫ్రెండ్స్, ఇంకేం అన్నికి రాదు. అందుకనే పెద్దగా ఉన్నాయి కొన్ని తెంపుతున్నా. ప్రస్తుతానికైతే ఐదు తెంపిన. ఇదో కొన్ని ఇంకా అక్కడక్కడ చిన్నగా ఉన్నాయి. ఇదో ఈడొకటి ఆడొకటి ఉంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలు నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks. Okay friends, bye. ఇది ఐదు అయితే తెంపిన, ఇది ఇంత పెద్ద ఉన్నాయి. Okay friends, bye.